Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిందండి. ఇలా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వీరి ఖాతాలో అయితే ఈ 5 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అది కూడా ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అయితే ఈ యొక్క 5 పథకాలకు సంబంధించి ఎవరు అర్హులు, డ్వాక్రా మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అసలు ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వస్తాయి, ఆ ఏ పథకాలు అనేది వివరంగా వీడియోలో చెప్తానండి. వీడియో అనేది ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అనేది స్టార్ట్ చేద్దామండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు తీసుకొస్తుందండి. ఇందులోనే భాగంగా ఈ యొక్క 5 పథకాలు కూడా ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. ఎందుకంటే మనకి 2025 సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక చాలా వరకు కొన్ని పథకాలు అయితే రిలీజ్ అయినాయండి. అందులో తల్లికి వందనం పథకం చాలా మంచి పథకం, అందులో దాంతో పాటే ఫ్రీ గ్యాస్ సిలిండర్ అది కూడా మంచి పథకం అండి. దానికి సంబంధించి కూడా ఈ యొక్క కొనసాగింపు అనేది ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇక్కడ మనకి విడతలు అనేవి ఈ సంవత్సరంలో కూడా కొనసాగుతాయి. కాబట్టి ఇంకా స్టార్ట్ చేయనటువంటి పథకాలు ఏవైతున్నాయో, ఇంకా మొదలు కానటువంటి పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. దానికి సంబంధించి ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా డ్వాక్రా మహిళలకి తీసుకురావాలి, మహిళలు తీసుకురావాలి, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెల నుంచి కూడా ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకురావాలని చెప్పేసి చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 18 సంవత్సరాల నుంచి ఏజ్ ఉన్న మహిళలు, 59 సంవత్సరాలు మించకుండా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాలో అయితే 18,000 అనేది జమ చేసుకుంటూ వెళ్తుందండి. SC, ST, BC minority category ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆల్టర్నేటివ్గా వేరే పథకాలు అయితే తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ యొక్క పథకం అనేది వీరికి సంబంధించి అయితే ఖాతాలో నేరుగా 18,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి 18,000 కానీ లేదా రెండు విడతల్లో 9,000 చొప్పున కానీ జమ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకాన్ని అయితే ఆడబిడ్డ నిధి పథకం మహిళల ఖాతాలోకి అయితే తీసుకొస్తుందండి ఈ యొక్క జనవరి నెల నుంచి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం ఈ రెండు పథకాల ద్వారా 3 లక్షలు అనేది ఖాతాలో నేరుగా జమ చేయబోతుందండి. ఈ 3 లక్షలు కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో లోన్స్ కింద అయితే జమ చేస్తారండి. అవైతే వీరు లోన్స్ కింద అయితే కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీంట్లో ఇంట్రెస్ట్ అనేది ఈ యొక్క పథకంలో 25 పైసలుగా అయితే ఉందండి. కాబట్టి 25 పైసలుగా ఇంట్రెస్ట్ ఉంటే మీరు లోన్ తీసుకుంటే మీరు కట్టడానికి చాలా ఈజీగా మీరు కట్టగలుగుతారు. ఎందుకంటే ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ అయితే పడుతుంది. సో ఈ రకంగా ఈ యొక్క 3 లక్షలు కూడా డ్వాక్రా మహిళలు అయితే ఈ 25 26 సంవత్సరంలో అయితే పొందొచ్చండి. డ్వాక్రా మహిళలు స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి అందరికీ కూడా డ్వాక్రా గ్రూప్లో చేరినటువంటి గ్రూప్ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే డ్వాక్రా మహిళకి అయితే అమలు చేయాలని చూస్తుంది. అది కూడా ఈ 26 సంవత్సరం జనవరి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసుకుంటే సున్నా వడ్డీ పథకం డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో డ్వాక్రా మహిళ ఖాతాలో జమ చేయబోతుందండి. ఈ సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో ఉండి 20 లక్షల దాకా లోన్ తీసుకున్నటువంటి గ్రూపులు, 10 లక్షల దాకా లోన్ తీసుకున్నటువంటి గ్రూపులు వాళ్ళందరికీ కూడా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. ఇక్కడ 10 లక్షల పైన పూర్తిగా ఇంట్రెస్ట్ అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుంది సున్నా వడ్డీ పథకం ద్వారా. సో ప్రభుత్వం ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది బ్యాంకులకు జమ చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు అసలు కట్టుకుంటే సరిపోద్దండి. ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం కడుతుంది కాబట్టి డ్వాక్రా మహిళలందరూ అసలు కట్టుకుంటే సరిపోతుంది. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి గ్రూపుల కింద వేరు చేసి, డ్వాక్రా గ్రూపులను వేరు చేసి A grade, B grade, C grade ఇలా గ్రూపుల కింద గ్రేడ్ల కింద అయితే విభజిస్తున్నారండి. ఇలా విభజించిన తర్వాత వారికి ఇక్కడ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్స్కి అప్లై చేస్తారో వారికి ఈ శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అనేవి కల్పిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి లోన్స్ అనేవి చాలా తక్కువ ఇంట్రెస్ట్తో ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క లోన్స్కి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారు. అంటే సదరు డ్వాక్రా మహిళలు ఏమన్నా అవుతే కనుక వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్న అవసరం లేకుండా ఆ యొక్క లోన్ అనేది క్లోజ్ చేసుకునే విధంగా అయితే ఈ యొక్క లోన్స్ అయితే శ్రీనిధి పథకం ద్వారా కల్పిస్తున్నారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు త్వరగా లోన్స్ ఇచ్చేలాగా డ్వాక్రా మహిళల గ్రూపుల కింద అదే గ్రేడ్స్ కింద విభజించి అయితే లోన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా కూడా వీరికైతే ఈ యొక్క డ్వాక్రా మహిళ లోన్స్ అయితే అందిస్తున్నారు. ఇక ఫర్దర్గా డ్వాక్రా మహిళలకి మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఆ యొక్క పథకాలు కూడా నేరుగా వీరికి బ్యాంక్ ఖాతాలు అయితే పడబోతున్నాయి. వరుసగా ఈ యొక్క పథకాలన్నీ కూడా వీరి ఖాతాలు అయితే 2026 సంవత్సరం జనవరి నెల నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరి ఖాతాలు అయితే పడుతున్నాయండి. దీంతో పాటే కానుకలు కూడా పంపిణీ చేస్తున్నారండి. ఈ యొక్క కానుకలు అనేవి సంక్రాంతి కానుకలు అనేవి రేషన్ స్టోర్లో రేషన్ తీసుకుంటున్న వారికి కిట్ల రూపంలో నిత్యావసర వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసి కేజీ కేజీ చొప్పున అయితే ఇస్తున్నారండి. అవి కూడా తీసుకోండి.